ఈరోజు రమణయ్య గారు మన మధ్య లేరు. మొన్ననే మా జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు సింహాచలం వచ్చినప్పుడు అతను ప్రోటోకాల్ ఆఫీసర్గా వచ్చి అక్కడ ఆ గెస్ట్ హౌస్లో అందరితో కలివిడిగా అందరితో మాతో అందరితో మాట్లాడి ఎంతో ఆనందంగా ఉన్న వ్యక్తి ఈరోజు చనిపోయారంటే చాలా బాధగా ఉంది. అయితే ఈ రుగ్మతలకి, ఈ మాఫియాలకి, ఈ ల్యాండ్ గ్రాబింగ్స్కి మూల కారణం జగన్మోహన్ రెడ్డి గారి మామయ్య డిఎల్ రవీంద్రారెడ్డి. అతను ఇక్కడ సిస్ట వేసి ఈ విశాఖపట్నంలోనే ఉంటూ ఏవైనా ఏ భూ కబ్జాలు, ఏ భూ సంబంధించిన ఏవైనా సరే రప్పించుకొని డీల్స్ మాట్లాడుతూ పార్టీలకు అతీతంగా ఎవరైనా రావచ్చు అతని దగ్గరికి వస్తే అతను ఆ భూమి సెటిల్మెంట్ అనేవి చేస్తున్నాడు. ఇలాంటి వ్యక్తుల వల్ల స్వయంగా జగన్మోహన్ రెడ్డే ఇందులో పాత్రధారుడు. కాబట్టి ఇలాంటి వ్యక్తుల్ని కూలంకషంగా ఎంక్వైరీ చేసి నిందితులు పట్టుకొని శిక్షించాలని నేను డిమాండ్ చేస్తున్నాను. ఈరోజు రమణయ్య గారు మన మధ్య లేరు. మొన్ననే మా జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు సింహాచలం వచ్చినప్పుడు అతను ప్రోటోకాల్ ఆఫీసర్గా వచ్చి అక్కడ ఆ గెస్ట్ హౌస్లో అందరితో కలివిడిగా అందరితో మాతో అందరితో మాట్లాడి ఎంతో ఆనందంగా ఉన్న వ్యక్తి ఈరోజు చనిపోయారంటే చాలా బాధగా ఉంది. అయితే ఈ రుగ్మతలకి, ఈ మాఫియాలకి, ఈ ల్యాండ్ గ్రాబింగ్స్కి మూల కారణం జగన్మోహన్ రెడ్డి గారి మామయ్య డిఎల్ రవీంద్రారెడ్డి. అతను ఇక్కడ సిస్ట వేసి ఈ విశాఖపట్నంలోనే ఉంటూ ఏవైనా ఏ భూ కబ్జాలు, ఏ భూ సంబంధించిన ఏవైనా సరే రప్పించుకొని డీల్స్ మాట్లాడుతూ పార్టీలకు అతీతంగా ఎవరైనా రావచ్చు అతని దగ్గరికి వస్తే అతను ఆ భూమి సెటిల్మెంట్ అనేవి చేస్తున్నాడు. ఇలాంటి వ్యక్తుల వల్ల స్వయంగా జగన్మోహన్ రెడ్డే ఇందులో పాత్రధారుడు. కాబట్టి ఇలాంటి వ్యక్తుల్ని కూలంకషంగా ఎంక్వైరీ చేసి నిందితులు పట్టుకొని శిక్షించాలని నేను డిమాండ్ చేస్తున్నాను.